వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ పంచుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి చక్కగా మీకు జీవితంలో ఏమన్నా అనుభవాలు ఉంటే గనక పంచుకోండి. అంతే తప్ప జాతకాల గురించి కానీ ఏదన్నా సందేహాలు నివృత్తి చేసుకోవడం కోసం మాత్రం ఈ కార్యక్రమం కాదండి. దేవుడికి సంబంధించి మీ జీవితంలో ఏవైనా ఒక మిరాకిల్స్ లాంటివి, సంఘటనలు వంటివి ఉంటే చక్కగా మాతో పంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇవాళ అనేక విశేషాల్ని తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే యమునా గారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే అండి. Thank you.
ప్రతి వారం కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం ద్వారా భగవంతుడికి దగ్గర చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎన్నో చక్కనైన అనుభూతుల ద్వారా. ఈసారి మాకేం చెప్పబోతున్నారు?
తప్పకుండా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఎప్పటిలాగానే సంతోష్ గారు మనకి ప్రత్యేకంగా నాకు భగవంతుడితో ఉన్న ఎన్నో అనుభూతులు, అలాగే మన భక్తులందరికీ కూడా వాళ్ళకి భగవంతుడితో ఉన్న ఒక ఆత్మీయత, వారి యొక్క అనుభూతుల్ని కూడా మనకి ఈ కార్యక్రమం ద్వారా పంచుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటిలాగానే మనందరికీ తెలుసు మనకి కాలర్స్.
ఫస్టే కాలర్ సిద్ధంగా ఉన్నారు, కాల్ తీసుకుందాం.
ఓకే, షూర్.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా, మీ పేరు?
నా పేరు పార్వతి అండి.
పార్వతి గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
నా పేరు రామసింగవరం నుంచి అండి.
చాలా ఆనందంగా ఉన్నారు, చెప్పండి అమ్మా ఏంటో.
<chuckles>
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా. నమస్తే.
ఆ! అంటే నాకు కలొచ్చిందండి, వెంకటేశ్వర స్వామి కలండి.
కళ వచ్చిందా?
వెంకటేశ్వర స్వామి కళ.
అవునండి.
టీవీ వైపు చూడకండమ్మా, ఫోన్లో మాట్లాడుతూ చెప్పండి.
అలాగేనండి.
చెప్పండి.
బయటకొచ్చేస్తాను. చిన్న తిరుపతి తెలుసు కదండీ!
తెలుసండి,
ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమల. అవును.
అవునండి. అది నాకు టెన్షన్ వచ్చేస్తుందండి చెప్పడానికి.
ఏం టెన్షన్ అక్కర్లేదు, మీరు చాలా హాయిగా మీ అనుభూతి మాతో పంచుకోవచ్చు.
<chuckles> హ్మ్. అయితే తెల్లవారుజామున 3కి కలొచ్చిందండి. అక్కడ చిన్న తిరుపతిలో పాదాలుంటాయండి మెట్ల దగ్గర. అక్కడ నేను కాళ్ళు కడుక్కుంటుంటే ఒకాయన పెద్దాయనొచ్చారండి. నేను కాళ్ళు కడుక్కుంటున్నాను. అక్కడికి ఒకాయన జోలు తగిలించుకుని, పైజామా లాంటిది వేసుకొని ఒకాయనొచ్చారండి అక్కడికి. అంటే నాకు మొహం కనిపించలేదు. కాళ్ళు మట్టుకే కనిపించినియి. ఆయనన్నారు, "నా పాదాలు కడుగమ్మా" అన్నారండి. నేనండి నీళ్ళు పోసి కడిగాను. అసలాయన పాదాలున్నాయండి మెత్తగా అసల పింక్ కలర్ టైప్‌లో అసలు ఎంత బాగున్నాయోనండి. అసలా నేను పాదాలు కడిగానండి. అసల చాలా మెత్తగా తగిలినియి నా చేతులకి.
ఆయన సిమెంట్ కలర్ లాల్చీ వేసుకున్నారు.
ఇదంతా మీ కళ.
కలండి అసలు చాలా ఇదిగా జరిగిందండి.
కళ తర్వాత మీకు ఏమన్నా అంటే ఇంకేమన్నా అనిపించిందా? ఏదైనా ఒక మంచి విశేషమో లేకపోతే ఏదైనా ఆ కళ చూసాక మీకు ఏమన్నా మంచి న్యూస్ కానీ ఏమన్నా విన్నారా?
మంచి న్యూస్ అంటే మా తమ్ముడు పెళ్ళి అయిందండి.
వెంటనే.
అంటే ఒక నెల 2 నెలలు అవుద్దండి. అసలు ఆయన అలా మెట్లు ఎక్కేసి అలా నడిచి వెళ్ళిపోతున్నారండి. ఆయన వంక నేను అలాగే నుంచుని చూశాను. అసలు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత గోపురం ఉంటుంది కదండి మెట్లకి ఎదురుగుండా, ఆ గోపురం మీంచి నాకు అసలు వెంకటేశ్వర స్వామి విగ్రహం అసలు ఎంత ఇదిగా కనిపించారంటే అండి చెప్పలేను అసలు.
చాలా సంతోషం అండి. మీ అనుభూతి అంటే మీ యొక్క కళలో మీకు భగవంతుడు ఇచ్చిన సాక్షాత్కారం గురించి మీరు మాతో చెప్పినందుకు.
మీరు అనుభూతి గురించి చెప్తారు.
యూజువల్గా ఏంటంటేనండి, మనము కళలు కంటే కూడా మన దేవుడే దిగొస్తే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా నిజంగా మన జీవితాల్లో అంటే మనకి కష్టకాలం నుంచి బయటికి పడ్డానికో, లేకపోతే ఏదైనా మనం మొక్కులు పెట్టుకున్నప్పుడు, లేకపోతే భగవంతుడితో ఏదో రూపైన ఒక సమస్య ఉంటే ఆ సమస్య ఆ భగవంతుడు నమ్ముకున్నందుకు ఆ సమస్య ఎలా పరిష్కార దిశలో వాళ్ళకి రావడం జరగడం, ఇలాంటి అంటే నేరుగా భగవంతుడిని నమ్మినందుకు మన జీవితాల్లో ఎటువంటి అనుభూతులు, లేదా మనం ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తాం, అక్కడ మనకి అనుకోని ఒక చక్కటి సంఘటనలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనకి జరిగిన మన నిజ జీవితంలో నిజంగా జరిగిన మన ఒక అనుభవమే పంచుకోవడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. సో భక్తులందరూ ఎవరైతే మా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో మీ నిజ జీవితంలో జరిగిన అనుభూతులు మాతో పంచుకుంటే అది ఎంతో ప్రేరణ.
తప్పకుండా.
అంటే ఈ భక్తజన సమూహానికి అందరికీ కూడా అదొక ప్రేరణ. భగవంతుణ్ణి నమ్మాలి, విశ్వాసంతో, చిత్తశుద్ధితో, అకుంఠిత దీక్షతో పూజించాలి అని మనం it's a positive ఫీలింగ్ని మనం స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. సో
తప్పకుండా. Next caller. నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు అరుణ అండి.
అరుణ గారు, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
మధిరండి, ఖమ్మం జిల్లా.
చెప్పండి అమ్మా, యమునా గారితో మాట్లాడండి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి యమునా గారు.
నమస్తే అండి. మీ అనుభూతి మాతో పంచుకోండి.
నేను ఒకరోజు నెమలి కృష్ణుడి దగ్గరకని వెళ్దామని బయలుదేరినామండి.
ఓకే.
నేను మా పాప. ఆ రోజు అక్కడ మా బాబు హాస్టల్లో చేర్పిద్దాం అనుకుంటే టైం అయిపోయింది, 6 అయింది. అసలు అక్కడ బస్సులు ఏమి ఉండవన్నారు, నైట్ అయితే ఆ ఊరు భయం అంటున్నారు, ఉండలేము అంటున్నారు లేడీస్. ఇంకా అప్పుడు మేమేం చేసామంటే ఎట్లా వెళ్ళాలి, ఇప్పుడు బస్సులు లేవు, మేము ఎలా వెళ్దాము అని అనుకుంటుంటే ఇంకా దేవుడి దగ్గర కూర్చొని కృష్ణయ్య నువ్వే నాకు దారి చూపాలని నేను దండం పెట్టుకుంటున్నా. ఆ టైంలో ఒక ఆమె వచ్చి అసలు ఒక గ్లాస్ అట మర్చిపోయిందట.
ఓకే.
వాళ్ళు లారీ ఎక్కేశారు, అందరు ఎక్కి లారీ బయలుదేరే టైంలో ఆమె దిగి నా కోసమే కృష్ణుడు పంపించినట్లు ఆమె గబగబా వచ్చి ఇక్కడ గ్లాస్ మర్చిపోయినా లారీ పోతుందండి, లారీ పోతుందండి అని నాతో చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది. ఇంకా నేను గబగబా వెళ్ళి ఇంకా లారీ ఎక్కేసిన.
వాళ్ళు ఎవరనే తెలియదు, ఎటు పోయేది తెలియదు నాకు. అప్పుడు అక్కడ ఏ వెహికల్స్ ఏం లేవు. ఇక నేను మా పాప ఇంకా లారీ ఎక్కేసి ఇంక వెళ్తే ఎటు వెళ్తుందంటే నేను ఊరు వెళ్ళేకెళ్ళి తోటమూలకి వెళ్ళి వెళ్తుంది అనమాట.
హ్మ్. ఓహ్!
అది పెంగుల కాడి నుంచి చీలుద్ది అనమాట. ఇంకా అక్కడ వెళ్ళేటప్పటికి అటు మూల నుంచి ఒక బస్సు వస్తుంది, మేము ఇక్కడ ఉన్నాము. ఈ బస్సు కన్నా ఆ బస్సు లేటుగా రావాలని నేను మనసులో దండం పెట్టుకుంటున్నా. అది లేటుగా ఉంటే నాకు ఆ బస్సు అందితే నేను పోయే ఊరు పోవాలి, ఇదేమో వేరే ఊరు వేరే రూట్ వెళ్ళిపోద్ది.
ఓకే. ఓకే.
ఇంకా ఆ బస్సు కోసం నేను దండం పెట్టుకుంటుంటే కరెక్ట్గా ఆ బస్సుకి ఏమైందో అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోయిన తర్వాత ఇంక ఈ మా బస్సు ముందు వెళ్ళి అక్కడ స్టేషన్లో ఆగిన తర్వాత మేము దిగిన తర్వాతనే ఆ బస్సు వచ్చింది.
<chuckles> హ్మ్.
ఇంకప్పుడు నేను ఇంకా ఆ బస్సు ఎక్కేసి ఇప్పుడు చెబుతున్నా నాకు ఒళ్ళు గరపరుస్తుంది అనమాట ఆ విషయం నేను తలుచుకుంటే. ఇంకప్పుడు ఇంకా ఆ బస్సు ఎక్కేసి మా ఊరు చేరుకునేసరికి 7, 7:30 అయింది. ఇంక ఇల్లు చేరుకున్నాం. ఇదంతా కృష్ణుడు మాయ అని మాకు అనిపించిందండి. ఇంక అది మీతో పంచుకుందామని చెప్తున్నానండి.
చాలా అద్భుతమైన అనుభూతి. అది నిజంగా కృష్ణమాయే. <chuckles> హ్మ్.
అవునండి. అసలు ఏ బస్సులు లేవు అన్నప్పుడు ఆమె వచ్చి నన్ను పిలవటం ఏంటి?
అవును. అవును. <chuckles> ఆవిడ ఆ గ్లాస్ మర్చిపోవడం, మీకోసమే రావడం, మిమ్మల్ని పిలవడం, అది మిమ్మల్ని ఎక్కి మీరు దాంట్లో మీరు మీ అబ్బాయి వెళ్ళడం.
అవును.
అవును.
ఏ బస్సు అయితే టైంకుంటుందో అది లేట్ అవ్వడం.
అవును.
<chuckles> మీరు మొత్తానికి మీ ఊరు సురక్షితంగా, నిక్షేపంగా మీరు చేరుకున్నారు. బావుందండి. మంచి మంచి అనుభూతి.
అవునవును. <clears throat> చాలా మంచిది. మీరు చెప్తారా?
తప్పకుండా అండి. ఇలాంటి ఒక అనుభూతి, అద్భుతమైన అనుభూతి. యూజువల్‌గా ఏంటంటే, నేను మా వారైతే మనందరికీ తెలుసు. హిందువులుగా మనం పుట్టినప్పుడు మనం కొన్ని యాత్రలు తప్పకుండా కూడా మనం మన ధర్మాన్ని అనుసరించే వాళ్ళని చెయ్యాలి అనుకుంటాం.
హ్మ్.
అందులో ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే అమ్మవారి శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాల్లో మనకి 1, 2 లేవు అంటే ప్రెజెంట్ దీనికి, మిగతా 16 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో, అలాగా వాటి దర్శనాలు చేసుకుంటే అంటే చిన్నప్పటి నుంచి అది చదవడం వల్ల అది ఎక్కడో నాటుకుపోయింది. చూడాలి, కొద్దిగా ఎనర్జీ ఉన్నప్పుడే మనము మన యుక్త వయసులో ఉన్నప్పుడు ఇలాంటి దర్శనాలు చేసుకోవాలి, మనకి బాడీ సహకరిస్తుంది అని.
అవును.
అది చిన్నప్పటి నుంచి నాటుకుపోయింది. సో, పెళ్లి తర్వాత నేనేంటంటే తీర్థయాత్రలు నా 20లోనే స్టార్ట్ చేశాను వాస్తవానికి. <chuckles> సో, ఇవన్నీ చేసిన తర్వాత వచ్చినప్పుడు ఏంటంటే మా ఇంట్లో అమ్మమ్మ గారికి వాళ్ళకి చెప్పడం, అప్పుడే ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఇవన్నీ చెప్పడం వాళ్ళకి కూడా ఏంటంటే అయ్యో మేము కూడా, మీరు అదృష్టవంతులు, మేము కూడా అలాంటివి ఏమైనా చూస్తే బాగుంటుంది అని అన్నప్పుడు వీలైనంత వరకు వాళ్ళని ఎక్కడెక్కడ వీల్ చైర్స్ ఉన్నాయో మ్యాక్సిమం సౌత్ ఇండియా కానివ్వండి, నార్త్ అంతా తీసుకెళ్ళడం జరిగింది.
ఓహ్! అన్నీ చూస్తున్నారు.
అయినప్పటికీ 12, ఎందుకంటే మీకు తెలుసు కొన్ని జ్యోతిర్లింగాలు ఏంటంటే మౌంటైన్ టెరైన్లో ఉంటాయి, అది చాలా కష్టం.
ఆ! చాలా కష్టంగుంటాయి. అవును.
ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి పెద్దవాళ్ళతో. కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అని దీర్ఘంగా తీసుకెళ్ళాలి, ఈ కోరిక తీర్చాలి అని ఆలోచన పడినప్పుడు నేను మామూలుగా పుణ్యక్షేత్రాల మీద తెలుసుకున్న తరుణంలో నాకు ఒక ఆలయం సాక్షాత్తు మన తెలుగు రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో According to archaeological survey of India వారు పేర్కొన్న విధానంలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే 4వ పురాతన ఆలయం. అది ఎక్కడో లేదు, కృష్ణా జిల్లాలో ఉన్నదండి. మచిలీపట్నం నుంచి 25 నుంచి 30 కిలోమీటర్ సమీపంలో ఘంటసాల అనే గ్రామంలో జలదీశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. ఈ స్వామివారు ఎలాగా అక్కడ బాల పార్వతీ సమేత జలదీశ్వర స్వామివారు. యూజువల్గా శివాలయానికి వెళ్ళినప్పుడు కేవలం లింగ రూపంలో మన స్వామివారిని మాత్రమే చూస్తాం. ఎక్కడా కూడా ప్రపంచంలో మనం చూడని ఒక విశేషమైన ఒక ఘట్టం ఏంటి అంటే జలదీశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం మీరు చూస్తే అక్కడ స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈ ఆలయంలో ఈ ఒక్క ఆలయం మాత్రమే ప్రపంచం మొత్తం మీద లింగ రూపంలో స్వామివారు ఉంటారు, శివయ్య ఉంటాడు, పక్కన అమ్మవారు ఉంటారు బాలపార్వతి రూపంలో. సో ఒకే పీఠం మీద వీళ్ళిద్దరూ కొలువైన ఏకైక పీఠం. సో ఈ యొక్క వీళ్ళ అమ్మవారు స్వామివారు వీళ్ళిద్దరిని, శివయ్యని పార్వతి అమ్మవారిని టుగెదర్ అనమాట. మనం ఆ దర్శనం చేసుకున్నంత మాత్రాన 12 జ్యోతిర్లింగాలు చూసినంత ఫలితము, అలాగే అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకున్న ఫలితము ఈ యొక్క జలదీశ్వర స్వామివారి ఆలయానికి వచ్చి అమ్మవారిని అయ్యవారిని కనుక మనం ప్రార్థిస్తే, అక్కడ వాళ్ళని మనం దర్శించుకుంటే ఆ ఫలితం ఉంటుంది అని చెప్పారు. ఇది త్రేతాయుగం నాటి ఆలయం అండి, ఇప్పటిది కాదు. ఏ 100 ఏళ్ళు, 200 ఏళ్ళు, 1000 ఏళ్ళు కాదు. త్రేతాయుగం కొన్ని వేల సంవత్సరాల కిందట అగస్త్య మహర్షి వారు ఇక్కడ ప్రతిష్ఠించిన ఆలయం. సో స్కాంద పురాణంలో దీని గురించి వివరంగా చెప్పబడింది.
అద్భుతం.
సో నాకు అప్పుడు ఏంటంటే నిజంగా అంత ఆలోచిస్తూ మదన పడుతున్నప్పుడు దీని గురించి నేను తెలుసుకోవడం, మనం వెళ్ళడం, మా అమ్మమ్మ గారిని ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరినీ ఆలయానికి తీసుకెళ్ళడం జరిగింది. కాల్.
అద్భుతం. కాల్ తీసుకుందాం.
యా,
నమస్తే అండి,
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు అరుణ మేడం.
అరుణ గారు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాను. నేను ఒక సీనియర్ సిటిజన్ లేడీ అండి.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
నమస్తే అమ్మా.
అరుణ అండి.
నమస్కారం. నమస్కారం అమ్మా.
హైదరాబాద్ నుంచి అండి నేను.
నమస్తే అండి, చెప్పండి.
నాకు ఒక సంఘటన దత్తాత్రేయ స్వామి వారి గురించి జరిగింది.
ఓకే,
నేను ఒకసారి హలో,
చెప్పండి చెప్పండి.
వింటున్నాం అమ్మా, చెప్పండి.
నేను సీనియర్ సిటిజన్ కాబట్టి నా లైన్లో నిలబడలేక గానగాపూర్ వెళ్ళినప్పుడు దత్తాత్రేయ స్వామి దర్శనం, నాది కర్కాటక రాశి పుష్యమి నక్షత్రం. అయితే జీవితంలో ఒక్కసారైనా పుష్యమి నక్షత్రానికి పౌర్ణమి రోజు దత్తాత్రేయ టెంపుల్లో పడుకోవాలని విన్నాను. అది వినేసి నేను బయలుదేరిపోయినా ఒక పౌర్ణమికి.
ఓకే.
ఓకే.
వెళ్ళి ఒకదాన్నే వెళ్ళాను, ఎవరు లేరు తోడు కూడా. అయితే వెళ్ళిపోయాను మేడం. అక్కడ పోయాకండి మొత్తం పెద్ద 2 కిలోమీటర్స్ లైను, వేల కొద్ది జనాలు ఉన్నారు అక్కడ.
అవును.
ఇంకా నాకు ఏం చేయాలో తోచక నేను అయ్యో స్వామి చూడాలని వచ్చాను కదా అని కొంచెం పోలీస్ అతని దగ్గరికి గుడి ఎదురుగా గేట్లో దూరం అక్కడ అడిగి కొంచెం రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళిపోయాను లైన్కి. ఇంకా కొంచెం ముందుకు పోతే ఇంకా పెద్ద లైన్ ఉంది, అదొక 7 ఎన్నో రౌండ్లు తిరిగి రావాలన్నమాట. నాకేమో మోకాళ్ళు నొప్పి, నేను చేయలేను. అక్కడ లైన్లో నిలబడి మేడం మీరు నమ్ముతారో లేదో అమ్మా, నేను ఇలా లైన్లో నిలబడి ఏంటి స్వామి అందరూ దత్తాత్రేయ స్వామి అన్ని నక్షత్రాలకు చూసిందే కాక పుష్యమి నక్షత్రానికి ఇంకా ఎక్కువ ఇష్టపడతారని విని నేను వచ్చాను నీ దర్శనానికి. నేను ఇక్కడ నిల్చున్నాను, ఇంత లైన్ నేను ఎలా దాటి రావాలా స్వామి, నాకు ఏదన్నా నాకు ఎలా అన్నా చేసి దర్శనం ఇప్పించు తండ్రి ఈ రోజు అని 2-3 సార్లు దండం పెట్టుకున్నాం అండి మనసులో. అంతే. అక్కడ ఒక చిన్న నా పక్కనే ఉన్న ఒక చిన్న గేట్ ఓపెన్ చేశారు ఎవరు వచ్చి. ఆ గేట్ ఏంటంటే మధ్యలో గుడికి మధ్యలో ఇట్లా కూర్చోవడానికి ప్లేస్ అన్నమాట.
ఓ
అతనేమో నేను అక్కడ కూర్చుంటాను అనుకొని ఓపెన్ చేశాడేమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం దేవుడు నాకు అమ్మ టైం సమయం ఇస్తున్నాడని అంటే దర్శనాన్ని పిలుస్తున్నాడని నేను సంతోషంగా వెళ్ళిపోయాను లోపలికి. వెళ్ళిపోతే అక్కడ ఆయన అక్కడ కూర్చోండి అమ్మ అన్నాడు, కానీ నేను అదేం వినలేదు, నా ధ్యానం అంతా దేవుడి మీద ఉంది దర్శనాన్ని. సో అలా అలా ముందుకు వెళ్ళిపోయి ఆ పక్క నుంచి ఒక త్రో ఉంటుంది దర్శన గాణగాపూర్లో దత్తాత్రేయ గుళ్ళోకి మెయిన్ ద్వారం కాకుండా ఆ సైడ్ నుంచి అక్కడ ఒక ఇద్దరు పంతులు కూర్చున్నారు. సరే అటు వెళ్ళి అక్కడ చెట్టు ఉంది, అక్కడ ఔదంబర వృక్షం, అక్కడి నుంచి ఒక ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. అందులో నుంచి నేను మెల్లిగా సరాసరి వెళ్తుంటే ఆయన ఏంటమ్మా ఏంటి అలా వెళ్తున్నావు అన్నారు. అయ్యో స్వామి నేను చాలా దూరం నుంచి వచ్చాను హైదరాబాద్ నుంచి, నాకు దర్శనం అమ్మ ఎవరు లేరమ్మా, నేను ఒక్కదాన్ని పెద్దదాన్ని ఏమనుకో బాబు అంటే ఆయన ఏమనలేదండి, వదిలేశారు.
ఓకే.
అలా అలా లోపలికి వెళ్ళిపోయి నేను మంచిగా చాలా స్వామి దర్శనం చేసుకొని ఎంత హాయిగా 15-20 నిమిషాల్లో బయటకు వచ్చానమ్మా. వేల కొద్ది జనాల మధ్యలో ఉన్న మంచి నేను అంటే నా దేవుడు నా మొర విన్నాడు, దత్తాత్రేయ స్వామి నా మొర విన్నాడు.
అద్భుతం. అవును. అవును.
విని ఈవిడ వచ్చింది నన్ను అడుగుని స్వయంగా దర్శనం. ఎంత అంటే మీరు నమ్మరండి, 20 నిమిషాల్లో నేను లోపలికి వెళ్ళొచ్చానా. ఆ తర్వాత కూడా నేను అదే లైన్లో అడిగి అట్లా 2 సార్లు ఇంకా అంటే టోటల్ 3 సార్లు నాకు ఆ రోజు దర్శనం అయింది. మరి దేవుడు ఆజ్ఞ లేనిది అలా
బా
అద్భుతం.
కాదు, జరగదు కదండి.
లేదండి.
అంతమందిలో నేను వదిలేసుకొని నన్ను ఒక్కదాన్ని నేను వెళ్ళాను అంటే ఆ భగవంతుడి ఆశీర్వాదం మనకి. నేను నమ్ముకున్న దత్తాత్రేయుడు నా నక్షత్రానికి కూడా ఆయన అధిపతి, ఆయన అంటే ఆయన చూస్తాడని విన్నాను. సో అలా వెళ్ళి అక్కడ పౌర్ణమి రోజు అక్కడే దర్శనం చేసుకొని అక్కడే ఆ రోజు రాత్రి ఉండి ఒక రాత్రి నిద్ర చేయమన్నారు కదా అని చెప్పి నెక్స్ట్ డే వచ్చేసానండి. ఇవి చాలా నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోలేని సంఘటన. భగవంతుడు ఉన్నాడు అని ప్రూవ్ అయిందండి.
అవునండి.
నేను అలా మొరపెట్టుకోవడము, ఆయన నాకు దర్శనం ఇప్పించడం కాదండి, ప్రూవ్ అయింది కదండి దేవుడు ఉన్నాడని.
అది 3 సార్లు. అది ఖచ్చితంగా దేవుడు ఉన్నాడండి.
సో దేవుడే అది చాలా మంది చదువుకొని నమ్మరు కానీ అమ్మ, చదువుకున్న వాళ్ళు చాలా మంది సైంటిస్టులు అది ఇది అని నమ్మరు కానీ దేవుడు ఉన్నాడమ్మా. నేను చెప్తున్నా, I'm 65 years lady.
ఖచ్చితంగా అమ్మా.
రియల్లీ ఈ రోజు కూడా నాకు ఒంట్లో ఇట్లా. ఇంకొక చిన్నది సంఘటన చెప్పొచ్చా? ఒకటే ఒక లైన్.
చెప్పండి.
షిరిడి సాయిబాబాదండి. నేను చాలా బాగా నమ్ముతానమ్మా. ఎట్లా అంటే విపరీతంగా ఆయన డివోటీని. నేను నా కోర్టు కేసు డేట్ మర్చిపోయానమ్మా. 18వ తారీఖు దాకా అనుకున్నాను.
సరే అమ్మా.
అనుకొని నేను ఏం చేశాను?
అమ్మా క్షమించండి, ఇంకొకసారి ప్రయత్నించండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ అనుభూతులు పంచుకోవాలని చెప్పి మన కార్యక్రమానికి ఫోన్ చేస్తూ ఉంటారు.
వాస్తవం.
ఇంకొకసారి ఫోన్ చేసి అనుభూతిని తప్పకుండా మాతో పంచుకోండి.
కానీ అద్భుతమైన అనుభూతి అండి, చాలా బాగుంది.
ఇంకొక చాలా బాగుంది కదా వినడానికి, ఎంత మంచిగా అనిపించిందంటే.
ఎందుకంటే అంత పెద్ద క్యూ నుంచి ఆవిడ వెళ్ళడం, దేవుడు ఉన్నారండి.
అవునవును.
ఇంకొక విషయం, చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు కాదండి. భగవంతుడు ఆయన సర్వాంతర్యామి, his omnipotent అని చెప్తాం కదా. ఆయన సర్వతా ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు. కాబట్టి అంతర్యామి <laughs> కాబట్టి ఆయన ఉన్నాడండి. దానికి చదువుతో సంబంధం లేదు. అది మన ఒక మానసిక వికాసానికి, మన విజ్ఞానానికి దోహదపడుతుంది. కానీ మనని ఎక్కడ కూడా తప్పుదారిలోకి ఎప్పుడు కూడా మనం వెళ్ళే అవకాశమే లేదు. భగవంతుని స్మరించినా, ఆయన నామజపం చేసినా, దర్శించుకున్నా మనం తరిస్తాం తప్పించి మనకి పోయేదేం లేదు. మనకి ఇంకా ఎంతో జ్ఞానప్రాప్తి, సంతోషం, ఇవన్నీ కూడా మనకి ఆ మనశ్శాంతి భగవంతుడు మనకిస్తాడు.
అదే 65 ఇయర్స్ ఆవిడ.
ఎందుకంటేనండి ఆవిడ అంటున్నారు కదా సైంటిస్టులని, చాలా వరకు వెస్ట్రన్ వరల్డ్లో వెస్ట్రన్ సైంటిస్టులు కూడా మన ఒక భగవద్గీత కావచ్చు, మన ఒక ఉపనిషత్తులు కావచ్చు, మన వేదాలు కావచ్చు, ఇవన్నీ సైంటిఫిక్ అని వాళ్ళు చెప్పిన సంఘటనలు కోకొలలుగా ఉన్నాయి. తప్పకుండా ఇంకొక షోలో దీని మీద మనం ప్రత్యేకంగా కూడా ఏ సైంటిస్టులు మనవి అన్నీ కూడా ఒప్పుకున్నారనే దాని మీద కూడా అంత శాస్త్రవేత్తలు కూడా మన యొక్క పరిజ్ఞానాన్ని, మన భగవంతుని ఒప్పుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి.
అవును, తెలుసుకోవాలండి తప్పకుండా. నెక్స్ట్ ఇంకొక కాలర్.
కాలర్ ఉన్నారు.
నమస్తే అండి. నమస్తే అమ్మా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేయండి అమ్మా. మీ పేరు చెప్పండి,
సీతాలక్ష్మి,
ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు
కాకినాడ సర్పవరం, కాకినాడ పక్కన సార్.
చెప్పండి అమ్మా. మీ అనుభూతి యమున గారితో పంచుకోండి.
అమ్మ నమస్తే.
నమస్కారం అండి మేడం.
నమస్తే.
సీతాలక్ష్మి, సర్పవరం, కాకినాడ దగ్గర.
టీవీ చూడొద్దమ్మా, టీవీ చూడొద్దమ్మా. మీరు టీవీ చూస్తే అలా రిపీట్ చేస్తూనే ఉంటారు. టీవీ వైపు చూడకుండా ఫోన్లో మాట్లాడండి
అదే నా పేరే అదే మేడం. చూస్తలేదు మేడం.
అమ్మా. మీరు మళ్ళీ కాల్ చేయండి దయచేసి.
అదే మేడం నేను.
మీరు మళ్ళీ కాల్ చేయండి. టీవీ వైపే చూస్తున్నారు. దయచేసి ఫోన్ చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా టీవీ వైపు చూడొద్దండి. మ్యూట్లో పెట్టేసి ఫోన్లో మాట్లాడండి. చెప్తారమ్మా మీరు?
తప్పకుండా. మంచి అనుభూతితో మన కాలర్స్ అందరూ పంచుకున్నారు. అలాగే నేను మీతో చెప్పినట్టు ఈ జలదీశ్వర ఆలయం ఏదైతే ఉందో, అంటే ఇంతటి విశిష్టత గల ఈ యొక్క ఆలయం మనం ఎందుకు చాలా వరకు కూడా ఎక్కడ నేను అసలు భక్తులు కనపడినా ఎక్కువగా నేను చూడలేదండి. వెళ్ళినప్పుడు కూడా యూజువల్గా మనం అందరం అనుకుంటాం కదా ఎక్కడెక్కడికో వెళ్ళాలని. మన దగ్గర మన తెలుగు రాష్ట్రంలో మన ఏపీలోనే ఉన్న ఈ యొక్క ఆలయాన్ని మనం సందర్శించుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ పూర్వ వైభవం మన ఆలయాలకి రావాలి, భక్తులు సందర్శించాలి. ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో అన్నన్ని క్షేత్రాలకు వెళ్ళలేరో, కొంచెం కఠినంగా ఉండే ఆ క్షేత్రాలకి వెళ్ళలేరు అంటే వాళ్ళ యొక్క శారీరక ఇది వల్ల వాళ్ళు సహకరించలేదు. ఇది చాలా చక్కగా మెట్లు కూడా ఉండవండి, హాయిగా కూడా మనం బై రోడ్ వెళ్ళొచ్చు.
విజయవాడ నుంచి మచిలీపట్నం మనకి ఇవన్నీ కూడా మార్గాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి తెలుగు రాష్ట్ర ప్రజలు అలాగే ప్రజలు కూడా ఈ యొక్క ఆలయాన్ని సందర్శించుకోండి. మన పెద్దవాళ్ళకి ఏదైతే ఒక అనుభూతి అంటే వాళ్ళకి భగవంతుడితో మనం ఈ దర్శనం చేసుకుంటే మాకు పుణ్యం కలుగుతుంది, మాకు ముక్తి కలుగుతుందని ఒక ప్రతి పెద్దవాళ్ళకి ఉంటుంది, మమ్మల్ని ఎవరిని తీసుకెళ్తే బాగుండు అని. కాబట్టి ఎవరైతే నిజంగా పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సేవ చేయడము, వాళ్ళకి ఇలాంటి పుణ్యక్షేత్రాల దర్శనం కూడా మనం చేయగలిగితే, వాళ్ళకి ఇప్పించగలిగితే, మనం తీసుకెళ్ళగలిగితే అది కూడా పుణ్యమే.
హ్మ్.
కాబట్టి తప్పకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటేనండి, యూజువల్గా మనకి శివరాత్రి రోజు అమ్మవారి స్వామివారికి కళ్యాణం చూస్తాం.
ఉత్సవాలు జరుగుతాయి.
కానీ విశేషంగా ఈ ఆలయంలో ఏంటంటే ఇక్కడ మామూలుగా పూజ చేస్తారు, కానీ కళ్యాణం మాత్రం మాఘ పౌర్ణమి రోజే చేస్తారు.
హుహు.
ఇక్కడ శివపార్వతుల కళ్యాణం కూడా చాలా కనుల విందుగా, చాలా అద్భుతంగా కూడా. ఎందుకంటే ఆ రోజే స్వామివారిని అమ్మవారిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించాడు. కళ్యాణం కూడా అదే రోజు చేశారట. సో అందుకని మాఘ పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు. సో ఆ భగవంతుణ్ణి అమ్మవారిని అంటే మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏకైక పీఠం ప్రపంచంలో, ఇంకెక్కడా లేదు. మరి ఇంత అద్భుతమైన ఆలయాన్ని మనం నిజంగా కూడా భక్తులు వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, మనం అందరం తరించాలి అనేది.
అవును.
సో నేను నిజంగా నా అనుభూతి మనసులో అనుకున్నంత మాత్రానే భగవంతుడు ఎలా పరిష్కారం చూపించాడు.
హ్మ్.
మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా నేను తీసుకెళ్ళే ఒక అవకాశం నాకు ఇచ్చాడు. నిజంగా వాళ్ళు ఎంత అద్భుతమైన వాళ్ళ ఫీలింగ్స్ మనం చెప్పుకోలేము అన్నమాట.
అవును.
సో అలా అనుకున్నంత మాత్రానే ఈ యొక్క పరిష్కారం దొరికింది. నాకు దొరికిన ఈ యొక్క ఆలోచన అంటే నేను ఏదైతే ఒక అనుభూతి నేను పొందానో దీనివల్ల ఇంత మహత్యం ఉంది, దీనికి ఇంత పవర్ ఉంది అని మనం ఏదైతే నేను నమ్మానో మన భక్తులందరితో కూడా పంచుకునే అవకాశం నాకుంది. సో మీరందరూ కూడా వెళ్ళి ఆ అమ్మవారిని ఆ స్వామివారిని పూజ చేసుకుని తరిస్తారని చాలా హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఆలయం. ఈ రోజుకి కూడా ప్రతిరోజు సాయంత్రం రాత్రి దేవతలు అక్కడే ఉంటారట. రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు దేవతలు అక్కడ కొలువే ఉంటారట. ఈ రోజుకి వస్తారట దేవతలు, గంధర్వులు వీళ్ళందరూ వస్తారట.
హ్మ్.
సో అక్కడ వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటారట. సో అంతగా అందరూ దర్శించుకునే, దేవతలే దర్శించుకునే ఒక ఆలయం.
ఓకే.
మనం మనుషులకు కూడా ఇది దక్కాలి. మీరు అందరూ వెళ్తారని ఆశిస్తున్నాం.
ధన్యవాదాలండి యమున గారు. ఎప్పట్లాగే చాలా మంచి విశేషాలు తెలియజేశారు. ఈరోజు కాల్స్ కూడా చాలా మంచి వచ్చాయి. చక్కని అనుభూతులు పంచుకున్నారు. ధన్యవాదాలండి.
నమస్తే.
ఇది వాల్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.